వెనుకబాటుతనానికి గురైతున్నటువంటి ముదిరాజ్ పిల్లల కోసం ఏదైతే ఆ యొక్క జీవోని కరెక్షన్ చేస్తూ బీసీడీలో ఉన్నటువంటి ముదిరాజులను బీసీఏలోకి కలిపితే ఏ ఇతర కులాలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమం ఏదైతుందో దానికి సానుకూలంగా స్పందించి సుప్రీంకోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసే తరుణం ఉంది. కాబట్టి రాబోయే గవర్నమెంట్ ఈ యొక్క ముదిరాజులకు ఒక తీపి కబురు చెప్తూ ఆ యొక్క జీవో వస్తే మొత్తం సమాజానికి కూడా ఒక మంచి జరుగుతుందన్న ఒక సదుద్దేశంతో రాష్ట్ర అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం. దాంట్లో భాగంగానే మన కేసీఆర్ గారు వివిధ రూపాల్లో సబ్బండ వర్గాలకు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా అవన్నిటితో పాటు ఒక బీఆర్ఎస్ పైన ఒక నెపం పెట్టినటువంటి ఉద్దేశం ఏదైతుందో, ఒక్క టికెట్ కూడా ముదిరాజ్ సామాజిక వర్గానికి ఇయ్యలేదు అని. దాంట్లో ఏంటంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మాత్రమే మనం టికెట్ ఇవ్వాలని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అందులో భాగంగా ఒకే ఒక ఎమ్మెల్యే ఉండే వారు హుజూరాబాద్ నుంచి మన ఈటల రాజేందర్ గారు ఎప్పుడైతే పార్టీ మారారో అక్కడ ప్లేస్ సరిపోలేదు. అలాంటి ఏదైతే 6 చోట్ల క్యాండిడేట్స్ ని మార్చిన దగ్గర ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన నాయకులు అక్కడ ఆసక్తి చూపెట్టకపోవడం వలన అక్కడ ముదిరాజులకు అకామిడేట్ చేయలేకపోయాము. కానీ రాబోయే రోజుల్లో పార్లమెంట్ కానివ్వండి, జిల్లా పరిషత్ కానివ్వండి, కార్పొరేషన్స్ లో కానివ్వండి, నామినేటెడ్ పోస్ట్లో కానివ్వండి, పెద్దపీట వేస్తామని మనకి మాట ఇవ్వడం జరిగింది. ముదిరాజుల యొక్క పాత్ర రేపు రాబోయే రోజుల్లో సామాజిక పరంగా ఏదైతే జీవో ద్వారా మనకి ఆ యొక్క బెనిఫిట్ జరుగుతుందో దాంతో పాటు రాజకీయంగా కూడా మనం ఎదగడానికి ఒక ప్రతి ఒక్కరికి కూడా ఒక బేస్ ప్లాట్ఫామ్ రూపంలో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఉండబోతుంది, పెద్ద పీట వేయబోతుంది. ముదిరాజ్ యువకులందరికీ కూడా ఒకే ఒక పిలిపిస్తున్నాం. మనం చాలాసార్లు నమ్మాం, ఇంకోసారి నమ్మి మనము బీఆర్ఎస్ కి కూడా మద్దతు ఇద్దాం. ఆ మద్దతు ద్వారా మనము రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు రావాల్సినటువంటి రాజకీయ వాటాతో పాటు సామాజిక పరంగా మనము ఏదైతే 5 దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నామో ఆ దానికోసం కూడా మనం అందరం కూడా ఒక వ్యక్తి ప్రయోజనాల కంటే ఖచ్చితంగా ఒక సమాజం కోసము, ఒక కమ్యూనిటీ మొత్తము బాగుపడుతుందంటే దానికే ఇంపార్టెన్స్ ఇవ్వాలన్న ఒక సదుద్దేశంతో మనమందరం కూడా బీఆర్ఎస్ పార్టీకి మరోసారి అవకాశం ఇచ్చే విధంగా, మరీ ముఖ్యంగా తాండూరు ప్రాంతంలో మన రోహిత్ గారు ఏ విధంగా అయితే సబ్బండ వర్గాలను కలుపుకొని ఒక సంక్షేమ పథకంలో ఒక సంక్షేమ దృష్టిలో తీసుకొని ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలు కానివ్వండి, సోషియో ఎకనామిక్ గా కూడా ఏదైతే కార్యక్రమాలు చేశారో ఆ కార్యక్రమాలు అన్నిటి కూడా కంప్లీట్ అవ్వాలంటే మరో టర్మ్ కూడా మనం అవకాశం ఇస్తేనే దానికి ఒక సంపూర్ణమైనటువంటి రిజల్ట్ చూడగలుగుతాం. మరొకసారి నేను ఈ యొక్క తాండూరు ప్రజానీకానికి, మరి ముఖ్యంగా సబ్బండ వర్గాలకు, ముదిరాజ్ సామాజిక వర్గానికి అందరికీ కూడా ఒక అపీల్ చేస్తున్నాం.